South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Okay. So కొంచెం చిల్ చిల్ మోడ్‌లోకి వచ్చేద్దాం.
No no I'm chill, I'm same.
okay. So always ఎప్పుడు ఇలాగే ఉంటారా?
And depends కదా బ్రో.
హ్మ్.
చెప్ మాట మీద ఒకసారి ట్రై చేస్తా, ఇంక లేదంటే నేనే ఎలా ట్రై రివర్ట్ బ్యాక్ ఇవ్వాలో అలాగే చేస్తా. I don't
so ఇప్పుడున్న జనరేషన్‌లో యూజువల్‌గా మనిషిగా ఉన్న వాళ్ళు సో ఏంటంటే బూతులు వాడడం it's a quite common. So ఫ్రెండ్స్‌తో ఉన్నప్పుడైనా కానీ నార్మల్ ఓ అంటే టర్మినాలజీ లాగా అయిపోయిందనమాట.
ఊత పద అయిపోయింది ఇప్పుడు. నీ నీ అవ్వ అంటారు నార్మల్గా.
<laughs> ఇలాంటి వర్డ్స్ ఆ బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు ఎలా కంట్రోల్ చేసుకున్నారు? ఏదైనా ఎప్పుడైనా యూజ్ చేశారా?
అంటే బయటకు వచ్చిన తర్వాత నేనేదో నీ అవ్వ అనేది హైలైట్ చేశారు.
హ్మ్.
బట్ దానికన్నా ముందు చాలామంది చేసినప్పుడు నవ్వారు. అది చెప్తున్నాం కదా, మిమ్మల్ని నెగిటివ్గా చూపించాలంటే మీరు మంచి చేసినా అది నెగిటివ్గానే చెప్తారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఎవరితో ఏదైనా మాట్లాడితే తప్పు అవుతుంది అని సైలెంట్గా కూర్చున్నారు అనుకో, సేఫ్ గేమ్ అంటారు.
హ్మ్.
సరే సేఫ్ గేమ్ అంటున్నారు, ఏ తప్పైతే మాట్లాడదాం అన్నాం అనుకో, డామినేటింగ్ అంటారు, అన్నింటికి దూర దూరం వస్తున్నావు అంటారు. సరే వదిలేరా, మనం మనకెవరైనా కెలికితే మాట్లాడదాం, వదిలేదు అంటే అనుకో, ఇండివిజువాలిటీ ఆడుతున్నావు, సోలోగా ఆడుతున్నావు, ఎవరితో కలవట్లేదు అంటావు. కలిసామనుకో గ్రూపిజం అంటారు.
హ్మ్.
ఇక్కడ కూర్చున్నా తప్పే, నించున్నా తప్పే అంటే నవ్వుతారు.
నిల్చున్నా తప్పే, మాట్లాడినా తప్పే. హ్మ్.
ఏంద్ర జీవితం అంటే మళ్ళీ భూత్ అంటారు.
హ్మ్.
అదే పద. ఇంకా నాకు నిజంగా చాలాసారి తిట్టాలనిపించింది, అదే అనిపించింది అనిపించింది నిజంగా అనిపించింది.
హ్మ్. బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు.
అంటే ఆ వ్యక్తి అలాంటి పదం వాడుతున్నప్పుడు నాకు అనిపించింది, గట్టిగా అనిపించింది.
హ్మ్.
బట్ తర్వాత వెంటనే నాకు సెకండ్ థాట్ సడన్ ఒక సెకండ్లో నెక్స్ట్ థాట్ వచ్చింది ఏంటంటే, అరుస్తున్నాడు అని మేమెందుకు అరవాలి, అయితే నేను అరిస్తే ఆయనకి నాకు తేడా ఏంటి, ఆ పర్సన్కి నాకు తేడా ఏముంటుంది, అరుచుకొని రోడ్లో ఎంతమంది ఏదో చెప్తారని అందరికీ వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయనివ్వలేను, బోర్డు పెట్టుకుని తిరగలేను, జస్ట్ చిల్ అవుట్.
హ్మ్. ఇంకో రకంగా కూడా అనుకోవచ్చు కదా! అంటే కెమెరాస్ ఉండడం వల్ల కాన్షియస్ అయిపోవడం అని అట్లేం లేదా?
భయ్య నేను అది చెప్పేవాళ్ళు చెప్తారు భయ్య, అక్కడికి వెళ్ళి మూడు రోజు అయిన తర్వాత నాలుగో రోజుకి ఎవరైనా కెమెరా గుర్తుండవు ఎవరికి, అనిపించినట్టు చేస్తూ ఉంటారు.
నార్మల్ అయిపోతారు.
అయ్యా గుర్తుండదు బాస్, గుర్తు ఎవ్వరు గుర్తుండదు.
అస్సలు. ఓకే. తనకైతే ఒక డిఫరెంట్ లైఫ్‌ని అయితే బిగ్ బాస్‌లో మీరు ఎక్స్‌పీరియన్స్ చేశారు.
Different life, different life kind of good that. నేను ఫస్ట్ భయపడ్డా నిజంగా చెప్పాలంటే, నేను వద్దు అనుకున్నా కూడా అన్న, వెళ్ళను నేను రా వస్తే చూద్దాం, వద్దులే మాకు అవ్వదు అనుకున్నా.
హ్మ్.
ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత చెప్తున్నా, గేమ్ వైజ్ వదిలేస్తే యాజ్ ఎ పర్సన్ నాకు లైఫ్కి చాలా నేర్చుకున్నా.
హ్మ్. ఓకే. అంటే సోనియా ఎలిమినేట్ అయిపోయిన తర్వాత సో మీరు పృథ్వీనే ఉన్నారు. సో then later Yashmi కానీ, ప్రేరణ కానీ వీళ్ళు మిగతా వాళ్ళందరితో మింగిల్ అవ్వడం అనేది కూడా స్టార్ట్ చేశారు. వాళ్ళతో ఉండడం మొదలుపెట్టారు. ఏంటి ఆ డిఫరెన్స్ ఏమొచ్చింది?
డిఫరెన్స్ ఏం లేదు,
అంటే ముందు వాళ్ళు కనెక్ట్ అవ్వలేదా?
చాలామంది ఉండే కదా కనెక్ట్ అవ్వడానికి ముందు, తగ్గు తగ్గుద్ది కొంతమంది ఉంటాం కదా, అప్పుడు obviously will have no other option to talk.
హ్మ్. హ్మ్. Okay.
So ఇప్పుడు ఈ రూమ్లో ఇద్దరే ఉన్నా ఉంటే ఇద్దరే మాట్లాడుకోవాలి, పది మంది ఉంటే ఆ ఇద్దరే మాట్లాడతారు, పది మందితో మాట్లాడడం ఎవరితో జెల్లప్ అవుతాం, ఎవరితో కనెక్షన్ అవుతుంది, ఎవరితో బాండ్ ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడుతుంది, అప్పుడు వాళ్ళతో జర్నీ స్టార్ట్ అవుతుంది, అంతే. అది
ఓకే. అంటే మీరు బయటికి వచ్చిన తర్వాత ఇంకొకసారి వాళ్ళతో మాట్లాడకూడదు అనుకున్న కంటెస్టెంట్ ఎవరు? బిగ్ బాస్ ఎవరు లేరా?
ఎవరు లేదు, ఎవరు లేదు. నేను మాట్లాడతా, రేపటి రోజు ఎక్కడైనా కనిపించినా మాట్లాడతా. అవతల వాళ్ళు మాట్లాడకపోతే నేను కేర్ చేయ, అంతే.
ఓకే.
నా ట్రై ఇస్తా. ఇప్పుడు నేను ఫస్ట్ నేను వెళ్ళి మాట్లాడాను, నాకు రెస్పెక్ట్ లేదంటే నేను ఏమైనా పట్టించుకో పెద్ద, నాకు అనిపిస్తే నేను వెళ్ళి మాట్లాడతా. అవతల నుంచి రియాక్షన్ బట్టి ఉంటాయి అది.
ఓకే.
నేను మాట్లాడేది మంచిగానే మాట్లాడతా, అవతల నుంచి ఏమైనా అలా అంటే నేను అలాగే అంటే అంతే అయిపోయింది. Whatever you give I give it back.
Prithvi కాకుండా సో అదర్ అంటే వేరే వాళ్ళ పేరు చెప్పండి మీకు బాగా క్లోజ్ ఉన్న పర్సన్.
పృథ్వీ కాకుండా Vishnupriya is close to me, Prerana is close to me, Yashmi is close to me, as you know Abhay, Sonia is also close to me, Nabeel is close to me,
okay. yeah, ఇక చాలు బ్రో, ఏంటంటే అందరి పేర్లు చెప్పేస్తున్నారు.
Hariteja is close to me.
Okay.
హరితేజకి నాకు మంచి ఒక గుడ్ ఫ్రెండ్షిప్ బాండ్ ఏర్పడింది. So she is close to me. Gangavva is close to me, I love her.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క Different bonding అనేది కూడా ఉన్నది కదా.
Nainika is close to me. ఆబ్వియస్లీ ఉంటాయి. ఇప్పుడు అందరూ నాన్న అవరు, అందరూ అన్న అవరు, అందరూ తమ్ముడు అవరు కదా. అక్క అవుతారు, ఫ్రెండ్ అవుతారు, చెల్లెలు అవుతారు.
సో ఈ ఉన్న ఈ హండ్రెడ్ డేస్ జర్నీలో సో the best cook అనిపించింది ఎవరు?
Hariteja is a good cook, Sita is a good cook. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో టేస్ట్లో మస్తు కుక్ చేసేవాళ్ళు. అట్లా చూస్తే నేను మంచి కుక్ చేసేవాడిని కొన్ని కొన్ని ఐటమ్స్.
ఓకే.
మటన్, నేను వండే మటన్ చాలా ఇష్టం అందరికీ, సాంబార్ ఇష్టం నేను వండే సాంబార్ అందరికీ. తేజ కుక్ మంచి కుక్ చేస్తాడు,
వరస్ట్?
ప్రేరణ కూడా మంచి కుక్. వరస్ట్ అనే క్యాండిడేట్ని ఎప్పుడు మనం దించలేదు కిచెన్ దగ్గర.
సో నచ్చలేదు నచ్చలేదు అనుకుందాం, ఎవరైనా చేసింది నచ్చలేదు.
అలా ఏం లేదు, నో నో అలా ఏం లేదు. Because నాకు ఫుడ్లో ఉప్పు కారం ఎక్కువ అయినా నేను తింటా, because నాకు నచ్చదు అని ఉండదు అక్కడ. నాకు food is important in that place to everyone. దానికి దాన్ని ఎలా రెడీ చేయొచ్చో దాని మీద ఉంటుంది. There is no worst cook, it happens.
Okay.
Worst cook అని ఏం లేదు. ఏం మా ఇంట్లోనే మా అమ్మ తెలియకుండా ఉప్పు ఎక్కువ వేసేస్తుంది, ఉప్పు వేయదు ఒక్కొక్కసారి. So it's not, she doesn't mean she cooks, she is the best cook in the world for me.
Okay. Yeah.
So it's like that.
And Bigg Boss వెళ్ళే ముందు కూడా మీరు చాలా వరకు వినే ఉంటారు. ఏంటంటే బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన వాళ్ళకి తర్వాత అవకాశాలు కానీ, సో వాళ్ళ లాంగ్ టర్మ్ కెరియర్ని సెట్ చేసుకోవడంలో సంథింగ్ they will fickle అవుతూ ఉంటారు, సరిగ్గా సక్సెస్ అవ్వలేదు అని కూడా.
అంటే మేబీ అది కూడా అయి ఉండొచ్చు, లేదా వాళ్ళకి ఏది ఇష్టమో అదే చేయాలనుకున్న ఉండొచ్చు కదా. అంటే మనం బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఎక్కడ కనపడట్లేదు, చాలా ప్రాజెక్ట్స్ తీయట్లేదు, చాలా వరకు ప్రాజెక్ట్స్ లేదు అని అనేవాళ్ళు ఉండొచ్చు అని మీరు అంటున్నారు.
యా.
నా నేను ఎలా చూస్తానంటే వర్క్ సింపుల్గా ఉండాలేమో అనిపించిందేమో.
మరి నెక్స్ట్ మీ మూవీ ఎలా ఉండబోతుంది? విన్నర్ అయ్యారు
నా విన్ విన్నర్ది సపరేట్ వదిలేయండి, అది అది షో వరకే అది.
షో వరకే.
దాని తర్వాత I have a normal life to lead.
Okay.
So నా కెరీర్కి నేను కావాల్సిన ప్రాజెక్ట్కి obviously I try my level best to entertain everyone. దానికి నేను ఖచ్చితంగా నా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం నేను ఇస్తాను.
అంటే నిఖిల్ నుంచి మేము మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సో
మూవీ Really?
చేయొచ్చు, Series, web series, serial కూడా చేయొచ్చు. నేను సీరియల్ వదిలేస్తాను, చేయను, ఎందుకంటే that is the base, that is where people start loving me. ఆ ప్లేస్ని నేను వదులుకోలేను. కానీ ఇప్పుడే చేస్తాను, అప్పుడు చేస్తాను చెప్పలేను. నేను ఒక అంటే చూసుకొని చేద్దాం. Whatever I do, let me do a neat వాళ్ళ డీసెంట్ నైస్ మంచిదే. అలానే ఏది పడితే అది దొరికిందంతా చెయ్య. ఏది which is which I feel it is good, I try to do that project.
Compare అంటే రీ అంటే పాస్ట్లో ఎవరైనా విన్నర్స్ అయిన వాళ్ళు, సీరియల్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు కంప్లీట్గా సీరియల్స్ని పక్కన పెట్టేసి they are trying for the other things ఉన్నప్పుడు నిఖిల్ కూడా అలాగే వెళ్తారేమో అని ఒక క్వశ్చన్ మార్క్ అడుగుతుంది.
అంటే అదే అదే ఇప్పుడు నాతో మాట్లాడితే క్లారిటీ దొరుకుతాయి. నాతో నన్ను అడగకుండానే వాళ్ళే జడ్జ్ జడ్జ్మెంట్ తీసేసుకుంటారు, నిఖిల్ ఇలాగే చేస్తాడనేది.
యా, నేను అలాంటి వాళ్ళ కోసమే నేను పర్టికులర్గా ఈ క్వశ్చన్ అనేది అడిగింది.
సో అక్కడే కొన్ని కమ్యూనికేషన్ పోతుంది. నేను అలాంటి వాళ్ళకి అందరికీ ఏం చెప్తానంటే, ఒక మంచి ప్రాజెక్ట్ సీరియల్ వస్తే ఖచ్చితంగా నేను సీరియల్ కూడా చేస్తాను.
ఓకే, సో ఫైనల్గా అయితే ఎలా అయితే ఏముంది, ఎంటర్టైన్ చేయడానికి మాత్రం ఉండాలి.
యాక్టర్ నేను, ఆర్టిస్ట్ నేను. నాకు language barrier, state barrier, country barrier, place barrier or the stage barrier ఉండదు. So I do wherever I want to go, I go. Whatever I want to do as an actor, I do.
Okay, And big బాస్లో ఉన్న రోజుల్లో సో మీకు బాగా ఇష్టమైన రోజు ఏంటి?
Family week and Basta ఆడిన గేమ్ ఫినాలే టైంలో విజయ్ సేతుపతి గారు విజయ్ సేతుపతి గారు, మంజు వారియర్ గారు, Upendra గారు, వీళ్ళందరూ వచ్చింది.
Family week. Yeah,
అండ్ మెయిన్ ఫినాలేలో రామ్ చరణ్ అన్న వచ్చింది. సో ఇవన్నీ చాలా obviously it's a memorable whole show is a memory for me.
okay.
So దాంట్లో హైలైటెడ్గా ఇవి అండ్ గెట్టింగ్ నాకు నాకు కొంతమందితో ఏర్పడిన బాండ్స్, వాళ్ళతో జరి జరిగిన జర్నీ.
అంటే
ప్రేరణకు నాకు అంత జర్నీ ఉందని తెలియదు. బయటకు వచ్చిన తర్వాత we have a beautiful memories which we got. విష్ణుతో ఉంది, పృథ్వీతో ఉంది, యష్మితో ఉంది, అవినాష్, రోహిణి వీళ్ళందరితో ఉంది. So everything is memory and that is my ఆస్తి. యాక్చువల్లీ మెమరీ is my ఆస్తి.
Memories.
Memories are the real assets which you give someone while going and which you take with you while going.
ఆ ఫ్యామిలీ వీక్కి ముందున్న నిఖిల్కి సో బై అంటే లోపలికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన ఇన్పుట్స్ కొన్ని ఉంటాయి. ఆ ఇన్పుట్స్ తర్వాత మీ గేమ్లో ఏమన్నా మార్పులు ఏమన్నా చేసుకున్నారా రోజా?
ఏం మారుస్తాం భయ్యా, ఎంత ఎన్ని రోజులు మారుస్తాం? మా అమ్మ వచ్చి ఏదో చెప్పారు, అది నేను చేసి ఉంటే అందరితో బాగుండాల్సింది. ఏ అందరు సేమే ఉండరు. బేసిక్లీ అదే చెప్తాను, నువ్వు గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడితే నువ్వు ఇన్ని రోజు ఎందుకు మాట్లాడలేవు అడుగుతావు, మళ్ళీ ఎందుకు అడుగుతావు నువ్వు?
యా.
బేసిక్లీ అది క్వశ్చన్ మీదే, మీరే అడుగుతారు, ఆన్సర్ మీరే చెప్తారు, మళ్ళీ అడగడం ఎందుకు, చెప్పడం ఎందుకు? సో it's okay, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. మా అమ్మ చెప్పింది ఏం తీసుకోలే, చెప్పారు అమ్మ వచ్చింది పాప ఏవో అనిపించి ఉండొచ్చు, సరే అమ్మ ఓకే అమ్మ అనుకున్నా.
ఓకే.
ఇప్పుడు దాంట్లో వల్ల నేను ఎంతవరకు నెగిటివ్ వెళ్తాను, అరే నేను ఎలా కనిపిస్తాను, it's not in your hand. నీకేమనిపిస్తుందో చెయ్యి, చూసేవాళ్ళు ఎలా కావాలన్నా చూస్తారు. సింపుల్గా చూసేవాళ్ళు ఎలా చూస్తారంటే, నిఖిల్ ఒకరితో వెళ్తుంటే ఫ్రెండ్తో వెళ్తున్నారని కూడా కొంతమంది అనుకుంటారు, ఫ్యామిలీ వాళ్ళతో వెళ్తున్నారు అనుకుంటారు, కొంతమంది చెల్లితో నడుచుకెళ్తున్నాడు, కొంతమంది గర్ల్ ఫ్రెండ్ వేసుకుని వెళ్తున్నాడు అనుకుంటారు.
యా.